Devara vs Game Changer ఈ రెండు సినిమాల డే 2 కలెక్షన్స్ ఏంటో మాట్లాడుకుందాం. ఎందుకంటే ఆర్ఆర్ఆర్ తర్వాత వీళ్ళిద్దరు అంటే జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ గ్లోబల్ మొత్తం ఫేమస్ అయ్యారని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఆఫ్టర్ ఆర్ఆర్ఆర్ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ మూవీ వచ్చేసరికి దేవరా, రామ్ చరణ్ మూవీ వచ్చేసరికి గేమ్ చేంజర్. ఈ రెండు సినిమాలు అయితే కలెక్షన్స్లో ఒక రేంజ్లో అయితే రావాలి, ఎందుకంటే ఫేమస్ అయ్యారు కాబట్టి. ఫ్లాప్ టాక్ వచ్చిన 100 కోట్ల గ్రాస్ అయితే మినిమం రావాల్సింది. వీళ్ళిద్దరిలో ఇప్పటివరకు అంటే డే 2 వరకు ఎవరు ఎక్కువ కొట్టారో, ఎవరికి ఎక్కువ క్రేజ్ వచ్చేసిందో మాట్లాడుకుందాం. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. ముందుగా దేవరా ఈ సినిమా డే 1 140 కోట్ల గ్రాస్ కొట్టింది. Day 2 total day 2 collection వచ్చేసరికి 200 కోట్ల గ్రాస్, షేర్ వచ్చేసరికి 125 కోట్ల షేర్ అయితే దాటిందని చెప్పుకోవచ్చు. RRR fame, RRR craze, stamina బాగానే వర్క్ అయ్యింది జూనియర్ ఎన్టీఆర్ అన్న మూవీ మీద. అయితే ఊచకోత కలెక్షన్స్ అయితే రాబట్టిండు దేవర సినిమాతో మన జూనియర్ ఎన్టీఆర్ అన్న. ఇప్పుడు గేమ్ చేంజర్ డే 2 కలెక్షన్ చూసుకుంటే డే 1 100 కోట్ల గ్రాస్ కూడా కొట్టలేకపోయింది, 93 కోట్ల గ్రాస్. డే 2 కూడా 50 కోట్ల గ్రాస్ కొడుతుందో లేదో. అలా టోటల్ డే 2 వచ్చేసరికి 140 కోట్ల గ్రాస్ కొడుతుంది. అంటే దేవర డే 1 కలెక్షన్ కూడా కొట్టలేకపోయిండు మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గేమ్ చేంజర్ సినిమాతో. రెండు మూవీస్కి డిజాస్టర్ టాకర్ కూడా రాలేదు, యావరేజ్ టాక్ వచ్చింది రెండు సినిమాలకి. పుష్ప 2కి, కల్కికి, దేవరకి, ఇంకా గేమ్ చేంజర్స్కి మినిమం ఇలాంటి టాక్స్ వచ్చాయి. బట్ గేమ్ చేంజర్ సినిమాతో 100 కోట్ల గ్రాస్ కొట్టలేకపోయిండు. ఈ డే 2 కలెక్షన్ మొత్తం కలిపితేనే దేవర డే 1 కలెక్షన్. ఇక్కడ మీకు క్లారిటీగా అర్థమవుతుంది ఎవరు తోపు, ఎవరికి ఎక్కువ కలెక్షన్స్ వచ్చింది, త్రిబుల్ ఆర్ తర్వాత ఎవరి స్టామినా పెరిగింది, ఎవరి క్రేజ్ పెరిగిందో మీకు అర్థమై ఉండొచ్చు. జూనియర్ ఎన్టీఆర్ అనే క్రేజ్, తన స్టామినా, తన మొత్తం పెరిగింది అని చెప్పొచ్చు. తను యావరేజ్ సినిమాతో 140 కోట్ల గ్రాస్ అయితే పెట్టిండు. రామ్ చరణ్ గారు మినిమం 140 కాకుండా ఒక యావరేజ్ టాక్తో 130, 120 కోట్ల గ్రాస్ పెట్టిన ఆర్ఆర్ఆర్ ఫేమ్, ఆర్ఆర్ఆర్ క్రేజ్, తన స్టామినా వర్కౌట్ అయింది అని చెప్పొచ్చు. బట్ ఇక్కడైతే జూనియర్ ఎన్టీఆర్ అనే క్రేజ్ పెరిగింది, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ అన్న క్రేజ్ తగ్గింది. ఇది అయితే నిజం. మీరేమనుకుంటున్నారు దీని గురించి కామెంట్ చేయండి. కలెక్షన్స్ అయితే దారుణంగా, అతి దారుణంగా అయితే వస్తున్నాయి మరి.